Thala Ajith social మీడియాకు చాలా దూరంగా ఉండే వ్యక్తి. అయితే సినిమాలు లేదంటే బైక్ రైడ్ చేసుకుంటూ ప్రపంచయాత్రకు తిరగడం ఇదే అజిత్కు తెలిసింది. ఇప్పుడు ఒకే రోజు వరుసగా రెండు అప్డేట్స్తో సోషల్ మీడియాను షేక్ చేశారు thala. వాటిలో ఒకటి ప్రొఫెషనల్, రెండోది పర్సనల్. అధీక్ రవిచంద్రన్ డైరెక్షన్లో good bad ugly అనే సినిమాని చేస్తున్నాడు అజిత్. ఆ సినిమాలో ఆయన లుక్ ఎలా ఉంటుందో ఇప్పటివరకు ఎవరికీ తెలియదు. కానీ ఈ ఫోటో చూడండి, ఇది good bad ugly సినిమాలోని Ajith look. White T shirt, cooling glasses, తనదైన మార్క్ చూపించే salt and pepper hair style, అన్నిటికీ మించి ఇదిగో ఇలా చేతుల నిండా టాటూలతో ఫ్యాన్స్ కూడా ఆశ్చర్యపోయేలా ఉన్నాడు అజిత్ ఈ లుక్లో. ఈ అదిరిపోయే లుక్లో thala ఇరగదీశాడంటూ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషీలో ఉన్నారు. ఇది చాలదన్నట్లు ఆయన భార్య శాలిని ఏకంగా అజిత్ వీడియోనే పోస్ట్ చేశారు. భర్తతో కలిసి స్పెయిన్లోని రియల్ మ్యాడ్రిడ్ ఫుట్బాల్ మ్యాచ్కు వెళ్తున్నప్పుడు వాకింగ్ చేస్తున్న వీడియోని తీసి తన ఇన్స్టాలో పోస్ట్ చేశారు శాలిని. అంతేకాదు, తన కుమారుడు అద్విక్తో కలిసి గ్రౌండ్లో మ్యాచ్ చూస్తున్న ఫోటోలు కూడా పెట్టారు. అసలు సోషల్ మీడియాకే దూరంగా ఉండే అజిత్ నుంచి ఒకే రోజు రెండు అప్డేట్స్ రావడంతో ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారు.